ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 రెండవ రోజు సూళ్లూరుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను, మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు భోజన విరామం, 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు విద్యార్థిని విద్యార్థులు మరియు స్థానిక కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ఫిలిం షోలు, 7 గంటల నుండి 9 గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించనున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ కు సందర్శకుల తాకిడి భారీగా ఉంది. ప్రత్యేకించి పిల్లలు, విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.
సాయి శిల్ప గారు అండ్ బలి గాయత్రి గారు, ఈ నలుగురు బాగా పరిచితులైనటువంటి కమెడియన్ శివ.
ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 రెండవ రోజు సూళ్లూరుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను, మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు భోజన విరామం, 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు విద్యార్థిని విద్యార్థులు మరియు స్థానిక కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ఫిల్మ్ షోలు, 7 గంటల నుండి 9 గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించనున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ కు సందర్శకుల తాకిడి భారీగా ఉంది. ప్రత్యేకించి పిల్లలు, విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.